లిక్కర్ దాంట్లో స్కామ్ ఉంటే ఎక్కడ ఉంటుంది ఆరిజినీజు కార్పొరేషన్ లెవెల్లో ఉండాలా పాలసీ లెవెల్లో ఉండాలా కానీ ఏదన్నా ఉందనుకుంటే పాలసీ లెవెల్లో ఎక్కడా లేదనేది వాళ్లకు తెలుస్తుంది ఎందుకంటే ఓపెన్ ట్రాన్స్పరెంట్గా గవర్నమెంట్ షాప్స్ మాత్రమే పెట్టారు ప్రైవేట్ వాళ్ళకి ఎక్కడా బెనిఫిట్ చేయలే ఇప్పుడు చేస్తున్నట్టు సిండికేట్లకు ఎక్కడా బెనిఫిట్ చేయలే డిస్టిలరీలకు బెనిఫిట్ చేయలే కొన్ని వాల్యూమ్స్ పెంచి రేట్లు తగ్గించో లేదా చేసి బయట నుంచి చేసావు అది చేయలేదు చా ఊరుకో సజ్జల కాస్త సిగ్గు అనిపించట్లేదు మనం చెప్పడానికైనా మనకు సిగ్గు ఉండాలండి ట్రాన్స్పరెంట్గా అమ్మేశారా ఏ విధంగా ట్రాన్స్పరెంట్ ట్రాన్స్పరెంట్గా ప్రభుత్వం మధ్యన దుకాణాల్లో డిజిటల్ పేమెంట్లు ఎందుకు పెట్టలేదండి అధిక ధరలకు ఎందుకు విక్రయించారండి బ్రాండెడ్ మధ్య ఎందుకు పెట్టలేదండి అసలు ఊరువు పేరులన్నీ బ్రాండ్లన్నీ తీసుకొచ్చి ఎందుకు అమ్మేశారండి మందు కాదుగా స్పిరిట్ అమ్మేశారుగా ఇప్పుడు నువ్వు ఎన్ని అబద్ధాలు చెప్పినా ప్రజలకు తెలియదా తాగేవాడికి తెలియదా ఏం తాగారు ఏం కొన్నారు ఎంత కొన్నారు ఎలా కొన్నారు అనేది మనం ఇక్కడికి వచ్చి ఎంత కవర్ చేసుకునే ప్రయత్నం చేసినా సరే వాళ్ళకి తెలియదా జనానికి తెలుసు కదా ఎవడైనా సరే రాష్ట్రంలో గత ఐదేళ్ళు పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఎవడైనా బ్రాండ్ పేరు చెప్పి మద్యం దుకాణాల్లో మందు కొన్నారా లేదు కొనలేదుగా ఇవాళ ఉన్న బ్రాండ్ రేపు పొద్దున్న ఉంటుందో ఉండదో తెలియదు అసలు అని ఊరేంటో తెలియదు కంపెనీ ఏంటో తెలియదు అసలు ఎవరు రన్ చేస్తున్నారో తెలియదు ఆ కంపెనీ కొన్ని ఎక్స్పీరియన్స్ ఏంటో తెలియదు ఎన్ని సంవత్సరాలు బట్టి ఆ కంపెనీ ఉందో ఎవరికి తెలియదుగా ఊరు పేరు లేని బ్రాండ్ ఏదైనా ఒక వర్డ్ బాగా వైరల్ అయిందంటే నెక్స్ట్ టైం నెక్స్ట్ మినిట్ మళ్ళీ మరుసటి రోజున ఉదయాన్నే మద్యం దుకాణాల్లో ఆ బ్రాండ్ పేరుతో ఒక మందు బట్టలు వచ్చేసేది నైన్ హార్స్ అని త్రిపుల్ త్రిపుల్ హార్స్ అని లేదంటే ప్రెసిడెంట్ మెడల్ అని చెప్పేసి అని బూమ్ బూమ్ అని బ్లాక్ బాస్ అని ఎగరేస్తంతా అని తంతే ఎగురుతా అని చెప్పేసి అని ఇలాంటి రకరకాల బ్రాండ్లను తీసుకొచ్చారు కదా తీసుకొచ్చి మీరు అడ్డగోలుగా అమ్మేసింది కాకుండా ఇవాళ దానిపైన విచారం జరుపుతూ ఎవరైతే అనుమానితులు ఉన్నారో లేదంటే నిందితులు ఉన్నారో వాళ్ళని అరెస్ట్ చేసి అదుపులో తీసుకుంటూ ఉంటే దానిపైన ప్రెస్ మీట్ పెట్టు ఏడిపోయింది ఎందుకు ఎందుకు తనుకుంటున్నారో ఈ కుంభకోణంలో సజ్జల భార్గవ రెడ్డి కూడా ఉన్నాడు అని చెప్పేసి అని నిన్న ఒక కథనం వచ్చింది దానికి ఇమీడియట్గా ఒక ప్రెస్ మీట్ పెట్టేశాడు ప్రస్ పెట్టేసి లేదా లేదు మేము చాలా సుతబోసరం అసలు అసలు మధ్యలో మాకు తినేయాల్సిన అవసరం లేదు మేము తినలేదు చాలా ట్రాన్స్పరెంట్గా ఎంఆర్పి అంత ఉంటే అంతే ఎంఆర్పి ధరలుగా అమ్మేశారండి మీరు మధ్య ఎవడన్నా నమ్ముతాడా ఇప్పుడు వెళ్ళి అడిగినా సరే మీరు అట్ ఇప్పుడు వెళ్ళి ఏ వహింశ ధరకనే వెళ్ళి గత ప్రభుత్వంలో మద్యం పాలసీ బాగుందా ఇప్పుడు బాగుందా అని అడిగితే వాళ్ళు చెప్తారుగా కొన్ని కూడా చెప్పడా అండి అడగండి మీ వాళ్ళు పంపించండి ఉన్నారుగా మనకి టీం పెద్ద టీమే ఉంది కదా గ్రౌండ్ లెవెల్లోకి పంపించి మద్యం దుకాణాల దగ్గరికి పంపించి ఇలాగ మనకి అమరావతి ములిగిపోయిందని చెప్పి ఇలా ప్రచారం చేస్తూ ఉంటాం కదా అదే విధంగా ఆయన ముందు మైకెట్టి గత ప్రభుత్వంలో మద్యం పాలసీకి ఇప్పటికీ తేడా ఏంటి అప్పుడు రేట్లు ఎంత ఉంది ఇప్పుడు ఎంత ఉన్నాయి అప్పుడు బ్రాండెడ్ మద్యం దొరికేదా దొరికేది కాదా ఇప్పుడు దొరుకుతుందా అప్పుడు బాగుందా ఇప్పుడు బాగుందో నీళ్ళు అడగండి చెప్తారుగా దీనిపైన కూడా ఒక విష ప్రచారమే ప్రైవేట్ వ్యక్తులు గట్రా లాభం చేకూర్చేస్తున్నాడు ఎవడన్నా వ్యాపారమే చేసుకుంటాడు అధిక మెజారిటీ వైసీపీ నాయకులు కూడా ఈ టెండర్లలో మద్యం దుకాణాలు వచ్చినాయి రాకుండా అయితే లేవు ఉన్నాయి వాళ్ళకి కూడా ప్రైవేట్ వ్యక్తులు వ్యాపారం చేసినప్పుడు రూపాయలు లాభం లేకుండా ఎలా ఉంటుందని ఉంటుంది మీరే అండగోలుగా దూసేయలేదుగా మీరు ప్రభుత్వమే మద్యం అమ్ముతుంది అనే పేరుతో ప్రభుత్వ మద్యం దుకాణాలు తెరిచేసి వంద రూపాయలు ఉన్నదని మూడు వందల కమ్మీ అబ్బాయి ఏది కూడా ఎంఆర్పీకి అమ్మకుంటా అధిక తరఫులకు విక్రయించా సొమ్మంతా ఏం చేశారాయని అడిగితే లేదు మేము చాలా ట్రాన్స్పరెంట్గా అనిపిస్తాం ఇది ఓన్లీ నాగదే తీసుకున్నా లెక్కపత్రాలు లేకుంటానా అరెస్ట్ అయిన ఏ వ్యక్తి కూడా బయటికి రావట్లేదు కదా ఇప్పటి వరకు అరెస్ట్ అయిన వ్యక్తిలో పన్నెండు మంది వరకు ఉన్నారు కదా ఎవడో బయటికి రావలేదు కదా ఇప్పటి వరకు సడన్గా మీ అబ్బాయి పేరు వచ్చిందని చెప్పేసి మళ్ళీ ఏదేదో అంటాడు ఆ స్టూడియో అని అని శ్రీనివాస్ అని చెప్పేసి అని ఇంకొకటి అని ఇంకొకటి అని డైవర్ట్ చేసే ప్రయత్నం అనమాట పైగా మద్యం రెస్టిలరీకి మేము కొత్త రెస్టిలరీకి వీటికి కూడా పర్మిషన్ ఇవ్వలేదో చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినాయే పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు చంద్రబాబు నాయుడు ప్రభుత్వమే కదా తెలుగుదేశం ప్రభుత్వమే కదా అప్పుడు ఇచ్చినాయి మేము ఇవ్వలేదు అంటారు సరే పని అనుకున్నా సరే మరి పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు రాష్ట్రంలో ఏదైతే మద్యం దొరికిందో ఏ బ్రాండ్లు అయితే దొరికినాయో అవే ఉండాలి కానీ వాటిని పూర్తి పూర్తిగా నిషేధించేసి కొత్త బ్రాండ్లు నీకు తీసుకొచ్చారు మీరు మరి ఈ లాజిక్ ఎందుకు మిస్ అయిపోతున్నారు మరి దీనికి ఎందుకు సమాధానం చెప్పట్లేదు అసలు అన్నింటిలోనే స్కామ్ చేశారు దొరికిన కాడికి దోచిన కాడికి ఎందులో అవకాశం ఉంటే అందులో తినేత్తానికే చూశారు మద్యంలో దోచేశారు ఇసుకలో దోచేసారు చేపలు అన్నాడు మటన్ అన్నాడు ఫిష్ ఆంధ్ర అన్నాడు చేపల కోట్లో రాష్ట్ర ప్రభుత్వమే పెడుతుంది అన్నాడు పులివెందుల్లో ఒక సభ పెట్టేసి అసలు పులివెందుల ప్రజలు ఇలాంటి చేపలు ఎప్పుడైనా చూస్తారని చెప్పేసి అని నేను నా కళ్ళలో కూడా అనుకోలేదు నేను మీకు అందరికీ చేపలు తీసుకొచ్చి నేను దేవుణ్ణి అన్నాడు ఏ వ్యాపారం చేయలేదు అన్ని వ్యాపారాలు మనమే చేశాం కదా పత్తి వ్యాపారం ఒక్కటి చేయగలండి రెండు వేల ఇరవై నాలుగులో గెలిచి ఉంటే కనుక ఖచ్చితంగా ఎక్కడొకడి నుంచి జనాభా తీసుకొచ్చి ముంబై నుంచో ఎంబై నుంచో వ్యాపారం కూడా చేయించు క్రైమ్ రేటు నేను తగ్గిస్తా అని చెప్పేసి అని వ్యాపారం కూడా చేయతుడు ఎందులో దోచేయలేదు సరియుదురాలు కానించి పాస్బుక్లు కానించి ప్రతి దాంట్లోని కూడా దోచేడమే కదా ప్రభుత్వ కార్యాలయాలకి వైసీపీ రంగులతో సహా అన్నింటిలోనే అవన్నీ ఎందులో దోచేయలేదు ఒక్కొక్కటి ఒక్కొక్కటి బయటకుపోతున్నాయిగా ఇంకా మీరు కవర్ చేసుకునే ప్రయత్నం గట్టిగా మీట్ పెట్టి నాకు మొక్కలు మాట్లాడితే మళ్ళీ గా డైవర్ట్ చేయడానికి మళ్ళీ చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి వ్యక్తిగతంగా నాకు మొక్కలు మాట్లాడితే శ్రీపత్రి జగన్మోహన్ రెడ్డి సమాధానం చెప్పమను వీటిపైన అసెంబ్లీకి వెళ్ళండి అంటే ఉంటే మీరు ప్రతిపక్ష హోదా మాకు ఇవ్వండి ఇది ఎక్కడ ఏదో మాకు అర్థం ఒకవేళ ఇచ్చినా వీళ్ళు వెళ్ళరు ఒకవేళ సరే దానికి కూడా అంగీకరించి మేము ఇస్తాం మీకు ప్రతిపక్ష హోదా రండి అన్నా సరే లేదు మాకు మైక్ ఎవరు వెళ్ళరు అందుకని చెప్పేసి మేము ముందే అని చెప్పేసి అప్పుడు కూడా వెళ్ళరు ఫోన్ మైక్ ఎత్తామని చెప్పేసి రమ్మన్నా సరే అందరికంటే ముందు నేనే మాట్లాడారు సభ కంటే అని చెప్పేసి మనోడే మాట్లాడతాను అంటాడు ఏదో రకంగా మెలికెట్టేసి ఏదో రకంగా ఏడ్చేసి అక్కడి నుంచి వెళ్ళిపోవడానికే ప్రయత్నం చేస్తాడు కానీ ఆ సభలో మాట్లాడే అవకాశం అయితే లేదు మాట్లాడలేడు కూడా ఏ రోజు మాట్లాడాడు అని చెప్పేసి సబ్జెక్ట్ ప్రకారంగా పైగా కింద కొంతమంది పొగ ఎలివేషన్ ఇచ్చేస్తా ఉంటారు జగన్మోహన్ రెడ్డి అన్ని డేటాతో సహా మాట్లాడతారు డేటాతో ఏం మాట్లాడు పొక్క అంటే మా నలుమొక్కలో మాట్లాడడానికి దాదాపు ఒక రెండు గంటల సేపు ముందు నుంచి ఈ ప్రాక్టీసు స్క్రిప్టు మళ్ళీ దాన్ని మనం ముందు రికార్డ్ చేయడం తర్వాత ఎడిట్ చేయడం తర్వాత మరి దాన్ని లైవ్ కింద మనం ఇచ్చేయడం చాలా కథ ఉంటుంది లోపల అక్కడ మేము చూసాం జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్ ఏ విధంగా ఉంటుందని చెప్పేసి ప్రెస్ మీట్ పెట్టి ఎప్పుడైనా సరే ప్రెస్ మీట్ అంటే ఏంటి మనం ఒక అంశంపైన ప్రెస్ మీట్ పెట్టి మనం ఎంతవరకు మాట్లాడాలో అంతవరకు మాట్లాడి మనం మాట్లాడింది పూర్తి అయిపోయిన తర్వాత అక్కడ ఉన్న మీడియా ప్రతినిధులు వాళ్ళకున్న సందేహాలు అంటే ప్రజల మధ్యన ఉన్న సందేహాలు ప్రజల్లో ఉన్న వ్యతిరేకత కానీ లేదంటే వాళ్ళలో ఉన్న అనుమానాలు కానీ వాటిని ప్రశ్న రూపంలో క్వశ్చన్ రూపంలో వాళ్ళని అడుగుతారు ఇవి ఇలా అనుకుంటున్నారండి రాష్ట్ర ప్రజలు దీనిపైన మీ సమాధానం ఏంటి అని చెప్పేసి ఒక క్లారిటీ ఇవ్వని చెప్పేసి అండి సర్వసాధారణం అది ప్రసం ఏంటంటే ఖచ్చితంగా మీడియా ప్రతినిధులు క్వశ్చన్ చేయకుండా అయితే ఉండరు ఉంటుంది అక్కడ దాకా మాట్లాడతాడండి లాస్ట్ వరకు మాట్లాడతాడు ఒక హింట్ మాట ఒక కోడ్ ఉంటుంది వాళ్ళందరికీ కూడా ఎవరైనా మీడియా ప్రతినిధి తిరిగి మనల్ని క్వశ్చన్ చేస్తున్నాడంటే ఇలా అంటారు దాన్ని పెట్టారు అక్కడ పెట్టాం కానీ వెనక మన పేటిఎం పెట్టి జగన్ అంటారు అక్కడ తురుమని పారిపత్ర అయిపోయి అక్కడ ఆ ప్రెస్ మీట్ ముగిసిపోయినట్టే ఇంకా మరి ఎందుకు ప్రెస్ మీట్ పెట్టావు నువ్వు చెప్పి సోలువెండా అక్క మరి వాళ్ళు అడిగే క్వశ్చన్స్కి ఎందుకు అంత ఆన్సర్ చేయండి నువ్వు చేయడట పొద్దులేసి సాయంత్రం వరకు అన్నిటిపైన విష ప్రచారం ఉంటారు ఒక దానిపైన కాదు ఇది ఫలానా దానిపైన నిజం చెప్పారు అనేది ఏమి ఉండవు అన్నింటి పైన విష నిన్న మొన్న అనుకుంటా కుప్పానికి నీళ్ళు తెచ్చింది నేనే అంటారా చూసాం అది కూడా చూసాను ఒక గేట్ ఎట్టాడు ఒక వాటర్ ట్యాంకర్ తీసుకొచ్చాడు ఆ వాటర్ ఆ వాటర్ ట్యాంక్తోనేమో నీళ్లు నింపేశాడు ఇటు పక్కన ఆ గేట్కి ఒక బటన్ పెట్టారు జగన్మోహన్ రెడ్డి వెళ్ళి కుప్పానికి నీళ్ళు తీసుకొచ్చానని చెప్పేసి ఒక ప్రోగ్రామ్ చేసి ఓపెన్ చేసేసాడు జగన్మోహన్ రెడ్డి అలా వెళ్ళగానే ఈ అది తెచ్చిన గేటు వాటర్ ట్యాంకర్ నీళ్ళు అన్నీ పోయినాయి ఏదిరా నువ్వు తెచ్చిన నీళ్ళు అంటే ఏమో అయిపోయింది అక్కడే దొరికేసాడు ఏం చేసినా ఫేకే చేసాడు ఏం చేసినా రియల్గా చేయలేదు కూడా దోచుకోవడం దాచుకోవడం ఈ రెండే వచ్చినాయి జగన్మోహన్ రెడ్డికి యా ఏం పోయిందిలే మహా అయితే ఒక నాలుగు నెలలు మళ్ళీ జైల్లో ఉంచుతారు లేదంటే గతంలో పదహారు నెలలు ఎలాగ ఉండవు అలవాటే కాబట్టి అంత మినిమాలు చేసేది ఉండరా వేల కోట్ల రూపాయలు దోచేయడం మహా అయితే ఒక సంవత్సరమో పదహారు నెలలో లేదంటే రెండు సంవత్సరాలు జైల్లో ఉండడం మళ్ళీ బెయిల్ మీద బయటకు వచ్చాడు నేను శుద్ధ అని చెప్పేసి కవర్ అక్కడ అది ఒకటి వచ్చింది అంటే మళ్ళీ ఏమన్నా అంటే ఏడుస్తాను మళ్ళీ ప్రభుత్వం ఇలా అంటారా మా పైన అని చెప్పేసి